Harsha Saree collection viewers అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాము ప్యూర్ మంగళగిరి పట్టులోని డిజిటల్ ప్రింట్ శారీస్ విత్ కంచి బోర్డర్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లేటెస్ట్ కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. వైట్ కలర్ శారీకి డార్క్ పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, ఫ్లోరల్ డిజైన్. బ్లూ కలర్ శారీకి ఎల్లో కలర్ పళ్ళు అండ్ బ్లౌజు. బోర్డర్ వచ్చేసి బిగ్ కంచి బోర్డర్ వస్తుందండి. పై వైపున కూడా చిన్న బోర్డర్ ఉంటుంది, జరీ బోర్డర్ అండి. సీ గ్రీన్ శారీకి ఆలివ్ గ్రీన్ పళ్ళు and blouse with big Kanchi border. Borders అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. ఒక శారీకి ఒక శారీకి వేరియేషన్స్ ఉన్నాయి, గమనించండి. సిమెంట్ కలర్ శారీకి డార్క్ రాణి పింక్ కంచి బోర్డర్ అండ్ బ్లౌజు, పళ్ళు. పళ్ళు అంతా కూడా లైన్స్ ఉంటాయండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది కానీ సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఎల్లో కలర్ శారీకి ఫ్లోరల్ డిజైన్ తోటి dark red colour Kanchi border, blouse and పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్తో ఉంటుందండి. బేబీ పింక్ శారీకి డార్క్ పింక్ కలర్ కంచి బోర్డర్. ఇదైతే చాలా బాగుందండి. నెమలి పించాలతో డిజైన్ చేయబడింది. పళ్ళు అంతా పెద్ద నెమలి వచ్చిందండి. డిజైన్ చాలా బాగుంది. లైట్ కలర్ శారీకి రెడ్ కలర్ కంచి బోర్డర్, అలాగే బ్లౌజు, పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. హ్యాండ్స్కి కూడా పెద్ద బోర్డర్ వస్తుంది. మిక్స్డ్ కలర్ శారీ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి మిక్స్ చేయబడిన దానికి శారీకి రాణి పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి, కంచి బోర్డరు. లైట్ గ్రే కలర్ శారీకి రెడ్ కలర్ బోర్డర్ అండి, బ్లౌజు అండ్ పళ్ళు అండి. బోర్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఎల్లో కలర్ శారీకి చక్కగా ఫ్లోరల్ తామర పూలతో డిజైన్ చేయబడినటువంటి డిజైన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. లైట్ కలర్ శారీకి పింక్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైను. బ్లూ కలర్ శారీకి baby pink colour blouse and పళ్ళు విత్ కంచి బోర్డర్ అండి. Contrast colour combination. Off white sari మీద ఫ్లోరల్ డిజైన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో డిజైన్ చేయబడినటువంటి ఫ్లోరల్ డిజైన్, కనకాంబరం కలర్ బోర్డర్ అండ్ పళ్ళు, బ్లౌజు. వైట్ శారీ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్తో డిజైన్ చేయబడినటువంటి ఫ్లోరల్ డిజైన్కి లెమన్ ఎల్లో పళ్ళు and blouse with Kanchi border. Lavender, light lavender కలర్కి డార్క్ లావెండర్ కలర్ కాంట్రాస్ట్గా dark lavender colour Kanchi border, sorry by mistake. Off white శారీకి రామా గ్రీన్ బ్లౌజ్ అండ్ పళ్ళు అండి, కంచి బోర్డరు. శారీ అంతా floral design. Lavender, light lavender colour శారీకి dark lavender colour blouse and పళ్ళు అండి. బ్లౌజ్ అయితే లేటెస్ట్ కలెక్షన్, చాలా బాగుంది. కలర్స్ వచ్చేసి వీడియోకి ఒరిజినల్కి కొంచెం తేడా ఉంటుంది, ఇది గమనించుకోగలరు. Thank you for watching. Please subscribe our channel.